స్వర్ణగిరి క్షేత్రం బంగారు కొండ. ఆ బంగారు కొండ మీద మన కోరికలు తీర్చే మరో బంగారు కొండ, అదెవరు? వెంకటేశ్వర స్వామి వారు. ఆ బంగారు కొండని చూసే, ఆయన దగ్గర సేవలు చేసే మీరందరూ కూడా బంగారు కొండలు. పిచ్చివాణ్ణి ఆశ్రయిస్తే ఓ ఇంత పిచ్చిస్తాడు, బంగారు కొండను ఆశ్రయిస్తే ఓ ఇంత బంగారం ఇస్తాడే. సో మీ అందరికీ స్వామి మంచి బంగారం లాంటి భవిష్యత్తు, మంచి జీవితం ఇవ్వడం కోసమని ఈ బంగారు కొండ మీద ఆయన స్వర్ణగిరి వెంకటేశుడై వేంచేసి ఉన్నాడు. స్వామి దగ్గర సర్వము బంగారమే. మేరు పర్వతం అని ఒకటి ఉందిట. ఏంటది? మేరు పర్వతం. ఆ మేరు పర్వతం మీద చెట్లు బంగారమే, రాళ్ళు బంగారమే, మట్టి బంగారమే, అన్నీ బంగారమే. అలాగే మన స్వర్ణగిరి మీద ఇక్కడ స్వామి బంగారం, స్వామి అలంకారం బంగారం, స్వామి తీర్థం కూడా బంగారమే. ఇక్కడ స్వామి తీర్థంలో చక్కగా బంగారాన్ని కూడా చేర్చి అందరికీ కూడా బంగారాన్ని పంచిపెడుతున్నారు. మన బంగారు సేవలు అందించేటటువంటి మానేపల్లి కుటుంబ సభ్యులు రామారావు గారు, మురళీకృష్ణ గారు, గోపీకృష్ణ గారు, వారి చిరంజీవులు, వారి బంధువులు, వారి యొక్క ఆత్మ బంధువులైన మీరందరూ కూడా స్వామి యొక్క సేవని అద్భుతంగా చేసుకోగలిగేటట్లుగా మా శ్రవణ స్వామి వారి యొక్క పరివారంతో స్వామికి మరింత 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 చక్కటి ఆరాధనలు అందిస్తూ మంచి బంగారం లాంటి అనుగ్రహం మన మీద ఇచ్చేట్టుగా చేస్తున్నారు. ధన్యులం మనం అందరం. ఈవేళ వైకుంఠేకాదశి నుంచి జరిగే 10 రోజుల ఉత్సవం రాపత్తు ఉత్సవం. వైకుంఠేకాదశికి 10 రోజుల ముందు జరిగే ఉత్సవం పగల్పత్తు ఉత్సవం. ఇప్పుడు రాపత్తు ఉత్సవాన్ని జరిపిస్తున్నారు. ఈవేళ 9వ రోజు, రేపు 10వ రోజు, రేపు చివరి రోజు అన్నమాట. ఈవేళ స్వామిని దర్శించే అవకాశం మాకు కలిగింది. వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని అంటారు. అంటే ముక్కోటి దేవతలు దేవుణ్ణి దర్శించడానికి వస్తారు. ఇక్కడికి వచ్చారు. అలాగా ఒకరోజు చాలకపోతే 10 రోజులు వస్తూ ఉంటారు. ఉత్తర ద్వారంలోంచి స్వామి దర్శనం ఇస్తూ ఉంటే ఆ స్వామిని సేవించడానికి వస్తారు. ఆ ముక్కోటి దేవతలు స్వామిని సేవిస్తూ ఉంటే మనందరం కూడా స్వామిని సేవిస్తే ఆయనకి బోల్డంత ఆనందం. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ఇంతమంది భక్తుల్లో ఎవరెవరు ముక్కోటి దేవతలో మనకి తెలియదు. ముక్కోటి దేవతలు ఏ రూపాల్లో ఉన్నారో తెలియదు. దేవుణ్ణి దర్శించడానికి మన ఆళ్వార్లని అక్కడ దేవుడికి ఎడమ చేతి వైపు ఒక సన్నిధిలో ఉన్నారు. అక్కడ చక్కగా అందమైనటువంటి అనాస పండ్లు, అనానాస్ బోల్డ్ అని అక్కడ ద్వారానికి కట్టి పెట్టారు. లోపల చూసారా స్వామి దగ్గర? ఆ లోపల ఉంటారు ఆళ్వార్లని. వాళ్ళలో కులశేఖర అని ఒక మహానుభావులు ఉన్నారు. వారు అడిగారు, స్వామి మా కోసం నువ్వు వచ్చి అటు పై లోకాల్లో ఉంటే మేము వెళ్ళలేని నీ దగ్గరికి, ఎక్కడో కింద లోకాల్లో ఉంటే మేము అక్కడికి రాలేం, అందుకోసమని మమ్మల్ని అనుగ్రహించడానికి ఇగో ఈ చిన్న స్వర్ణగిరిని నీ స్థానం కింద చేసుకుని మరీ కింద కాకుండా మరీ పైన కాకుండా మధ్యలోకి వచ్చి ఉన్నావాయా, అలాంటి నీ కొండలో నేనేదో ఒకటైతే బాగుండు కదా. అక్కడ ఎగిరే ఒక పక్షి, లేదు అక్కడ తిరిగే ఒక చీమ, అక్కడ ఎగిరేటటువంటి ఒక పావురం, లేదా అక్కడ నీళ్లల్లో తిరిగే ఒక చిన్న చేప, అసలు ఇవేం లేకపోయినా నీ ఎదురుకుండా ఉండేటటువంటి ఆ గుమ్మానికి క్రింది భాగంలో ఉండే ఆ గడపని కులశేఖర పడి అంటారు. పడియాయ్ కిడందు ఉన్ పవళవాయ్ కాణ్బేనే. నేను అట్లాంటి ఒక గడపగా అయి ఉండి నీ రూపాన్ని దర్శిస్తే నా జన్మ చాలు కదయ్యా, ఇంకేం కావాలి, అట్లాంటి జన్మనైనా నాకు ఇవ్వయా అని అడిగారు. ఆయన ఆ వేళ ఆయనకి అట్లా దర్శించే అవకాశం వచ్చిందో లేదో తెలియదు, కానీ ఈవేళ ఈ స్వర్ణగిరి వెంకటేశ్వరుడి దగ్గర మీరందరూ కూడా వచ్చి చక్కగా స్వామిని దర్శించి ఆయనని మనస్సులో నింపుకునే అదృష్టాన్ని పొందారు. మీలాంటి చిన్నారులంతా స్వామి సన్నిధిలో కాసేపు చక్కగా సేవ చేసి ఆట ఆడి పాట పాడే అదృష్టాన్ని పొందారు. మీ అందరి జన్మలు ధన్యం. ఈ స్వామి యొక్క సేవను మనం ఎప్పుడు ఇట్లా చేసుకుంటూ ఉండాలి. ఈవేళ ఒక్కరోజుకే పరిమితం కాకుండా నిరంతరము నీ సేవ మాకెప్పుడు లభిస్తూ ఉండేట్టు చేయవయా, ఇది మనం అడగాలి. ఆ స్వామికి అంత గొప్ప వైభవాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయులు ఆ స్వామి యొక్క సన్నిధికి అటుప్రక్కన ఉన్నారు రామానుజులు అని. ఆ రామానుజుల వారి యొక్క ఆశీస్సులతోటి వెంకటేశ్వరుడు నిరంతరము లోకాలన్నిటినీ కూడా ఆయన చల్లగా చూస్తూ ఉంటాడు. అందరికీ కోరిన సంపదల్నిస్తాడు. మన విశేషించి మానేపల్లి కుటుంబ సభ్యులు వారి యొక్క సేవని అంతటినీ కూడా చక్కగా చేసుకోగలిగే అదృష్టాన్ని మన రామారావు దంపతులకి ఇచ్చారు. వారి యొక్క కుమారులైనటువంటి మురళీకృష్ణ, గోపీకృష్ణ గారులకి ఆ స్వామి సేవలో తన్మయులై నిరంతరము అదే జీవితంగా దానినే నిరంతరం భావించేట్లుగా ఒక అదృష్టాన్ని కల్పించాడు. వారికి ఉండేటటువంటి శ్రద్ధ మనందరికీ దేవుడు ఇన్ని రకాలుగా చూపిస్తాడు. ఇందాక జలనారాయణ్ణి చూశాడు. చూసారా మీరు జలనారాయణ్ణి? ఎలా ఉన్నాడు ఆయన? క్రింద నీళ్లల్లో నారాయణ పడుకున్నాడు కదా, ఆయన పేరే జలనారాయణ అంటే. ఎలా ఉన్నాడు ఆయన? చక్కగా ఆదిశేషుడి మీద పడుకుని మనందరికీ కూడా దర్శనమిస్తున్నాడు. మీ మనస్సుల్లో నేను ఇలా ఉంటాను సుమా, మీ హృదయాల్లో నిరంతరము నేనుంటా అని నిరూపిస్తున్నాడా అన్నట్టుగా అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ అన్ని వైపులా కూడా దశ అవతారాలని అక్కడ ఏర్పాటు చేసి ఎక్కడెక్కడ చూస్తే అక్కడక్కడ స్వామి యొక్క వైభవం మనందరికీ తెలిసేట్టుగా చక్కగా ఆ ఏర్పాటు చేయడంలో కూడా ఎంతో ప్రేమతో.
మధ్య మండపంలో పవళించినటువంటి ఒక పెద్ద ఆదిశేషుడు, క్షీరసాగరంలో పవళించినంత పెద్ద ఆదిశేషుడు మీద స్వామి పడుకొనున్నాడు. ఒక 18 అడుగుల పొడవుతోటి అద్భుతమైనటువంటి స్వామిని ఏర్పాటు చేసి మనందరికీ కూడా దర్శనం చేసుకుంటుంటే మనం ఎక్కడున్నాం? వైకుంఠంలో ఉన్నావా? పాల్కడలిలో ఉన్నావా? పరమపదంలో ఉన్నావా? అయోధ్యలో ఉన్నావా? వెంకటాద్రిలో ఉన్నావా? ఎక్కడున్నాం మనం? swarnagiri లో ఉన్నాం మనం. అన్నిటినీ తెచ్చి పెట్టుకుని స్వామి ఇక్కడ కూర్చున్నాడా అన్నట్టుగా ఉండేటటువంటి ఒక అద్భుతమైన సన్నివేశాన్ని ఏర్పాటు చేసి పెట్టారు మన స్వాములు. వారి యొక్క ఆ శ్రద్ధ నిరంతరము వర్ధతాం అభివర్ధతాం అని మంగళశాసనం చేస్తున్నాం. స్వామి సేవ చేసేటటువంటి మన అర్చక స్వాములు, స్వామి యొక్క దర్శనాన్ని మనకు అందించేటటువంటి మన అర్చక స్వాములు చక్కగా ప్రతిరోజు కూడా రాత్రి పగలు అనక స్వామి సేవని చేస్తూ దర్శనాన్ని మనకందరికీ కనులకి విందుగా స్వామి యొక్క దర్శనాన్ని మనకి ప్రసాదిస్తున్నారు. వారికి మేము మంగళాశాసనం చేస్తున్నాం. దాన్ని వినియోగించుకుంటూ చక్కగా మనస్సులో నింపుకుని మీ బంధువులందరికీ అందజేసే మీ అందరికీ కూడా మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.